ఇటీవల తెలంగాణ నిజామాబాద్ జిల్లాలో జరిగినటువంటి సంఘటన, రియాజ్ చేతిలో హతమైన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి తెలంగాణ HRC పూర్తి స్థాయిలో ప్రగాఢ సానుభూతి తెలిపింది. తెలంగాణలో జరిగినటువంటి సంఘటన రియాజ్ ఎన్కౌంటర్ ఒక బూటకమని మీడియాలో వచ్చిన కథనాల ద్వారా సుమోటోగా కేసు నమోదు చేసి తెలంగాణ డీజీపీకి నోటీసులు అందించింది. రియాజ్ ఎన్కౌంటర్పై పూర్తి స్థాయిలో విచారణ జరపాలని, హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని, చట్టపరంగా వారిని శిక్షించాలని తెలంగాణ డీజీపీకి నోటీసులు అందించిన HRC రియాజ్ మృతిపై స్పందించి వెంటనే కమిషన్ను ఏర్పాటు చేసి ఎఫ్ఐఆర్ మరియు పోస్ట్మార్టం రిపోర్టుపై పూర్తిస్థాయి నివేదికను అందించాలని మానవ హక్కుల కమిషన్ తీసుకున్న నిర్ణయంపై మిగతా మానవ హక్కుల సంఘాలు ప్రశంసల జల్లులు కురిపిస్తున్నాయి.